సంక్రాంతికి పందెంకోళ్ళలో గెలిచిన పుంజు కోసి కూరండేసామండి. అయితే pandem Kodi Kora కట్టెల పొయ్యి మీద ఎలా ఉంటుందో చూసేయండి. Hello friends, welcome and welcome back to our channel Konaseema Andalu by Devi. ఈరోజు ఆ పందెం కోళ్ళలో ఈ కోడి గెలిచిందండి. అయితే కొద్దిగా దెబ్బలైతే తగిలాయి. అయితే దీన్ని కాపాడదాం అనుకున్నాను, కానీ ఇది నా మీదకే కరవడానికి వచ్చింది. సో ఇంకా లేట్ చేయకుండా దీన్ని కోసి కూరండేద్దాం. అయితే పందెం కోడిని చాలా టేస్టీగా కుక్కర్లో కాకుండా కట్టెల పొయ్యి మీద ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా కట్టెల పొయ్యిని మంట పెట్టుకుని దానిపైన మంట బాగా వచ్చిన తర్వాత ఇలా గిన్నెలోకి తగినన్ని ఉల్లిపాయలు కోసుకుని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా పట్టదు. ఇక్కడ మా చిన్నానమ్మ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తుంది. మన విలేజ్ స్టైల్లో కర్రీస్ అనేవి చాలా బాగుంటాయి. సో పందెం కోడికి స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా అని ఇక్కడ పచ్చిమిర్చి ఒక 10 వరకు వేసేసింది. సో అవి మగ్గే లోపల ఇక్కడ చికెన్ మొత్తాన్ని కూడా ఇలా శుభ్రం చేసి 3-4 టైమ్స్ అయితే వాష్ చేశారండి. పసుపు వేసుకుని బాగా కడుక్కోవాలి. అలా చేస్తే నీచు వాసన ఉండకుండా ఉంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అమ్మ ఈ చికెన్ మొత్తాన్ని కూడా వేసేస్తుంది. మనం కుక్కర్లో కూడా వండుకోవచ్చు. కుక్కర్లో విజిల్స్ అనేవి ఎక్కువ రప్పించాలి. ఇలా కట్టెల పొయ్యి మీద వండిందే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. సంక్రాంతి పండక్కి కోనసీమ స్టైల్, కోనసీమలో ఎవరైనా అల్లుళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా పందెం కోడిని వండుతారండి, వండి పెడతారన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా వండే చికెన్కి దీనికి వేరియేషన్ ఏంటంటే పందెం కోడిల్ని కొంచెం స్పెషల్గా పెంచుతారనమాట, బాదం జీడిపప్పు ఇవన్నీ పెట్టి. సో అందుకని చికెన్ టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత తగినంత పసుపుని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మసాలా కూడా ఎక్కువ పడుతుందండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, అలానే లవంగాలు, అంతకుమించి ఏమీ వేయలేదన్నమాట. దీన్ని బాగా పేస్ట్ చేసి ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసాము. సో ఈ జీలకర్ర అనేది అసలు వేయకూడదు. జీలకర్ర వేయడం వల్ల మనకి ఈ చికెన్ అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది అని అమ్మమ్మ చెప్పారండి. సో అందుకని చెప్పేసి ఇందులోకి జీలకర్ర యాడ్ చేయలేదు. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, అలానే లవంగాల్ని పేస్ట్ చేసి యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ దీన్ని బాగా మగ్గిందాం. ఇలా బాగా మగ్గిన తర్వాత దీనికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం పట్టింది. ఇక్కడ ఈ చికెన్ అనేది 2 kgs కంటే ఎక్కువే వచ్చిందండి.
ఒక 8 నుంచి 9 పెద్ద ఉల్లిపాయలు అయితే పట్టినాయి అనమాట. సో కారం తగినంత సరిపడినంత వేసుకోండి. మసాలా ఎక్కువ తినేవాళ్ళు కారం కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. సో సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేయకూడదు, ముందుగా సాల్ట్ వేసేస్తే మనకి చికెన్ అనేది గట్టిగా అయిపోతుంది. అందులోకి ఇది పుంజు మాంసం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. సో మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసి దీన్ని మరొకసారి బాగా కలుపుకొని ప్లేట్ వేసి మనం స్లోలోనే ఉడికించుకోవాలండి. పొగ అనేది రానివ్వకూడదు. పొగ వస్తే కర్రీ అంతా కూడా పొగ స్మెల్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మంట మండుతూనే ఉండాలన్నమాట. ఈ కర్రీ చేయడం అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. వేడివేడి కూరని చక్కగా ఇస్తరాకులో పెట్టుకుని తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతి పండగకి మీలో ఎంతమంది పందెం కోడిని వండుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వాటర్ వేసిన తర్వాత ప్లేట్ వేసి బాగా మరిగించాలన్నమాట. కర్రీ దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం కొన్ని యాడ్ చేద్దాము. అదేంటి అంటే బిర్యానీ ఆకులు అవి వేసుకోవాలి. చిన్నానం చేతితో చేసే ఏ వంట అయినా కూడా చాలా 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 బాగా కుదురుతుంది. అందుకే మా నానమ్మని దగ్గర పెట్టి అన్నీ ఇచ్చి వంట చేయమంటే సో నానమ్మే చేసింది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు మరీ దగ్గరికి అయిపోయాక కాకుండా కొంచెం మీడియంగా వాటర్ ఉన్నప్పుడు వేసుకుంటే ముక్కకు కూడా సాల్ట్ అనేది పడుతుందన్నమాట. సో ఇలా వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మరిగే మరిగి చికెన్ ఎంత బాగుందంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇక్కడ నానమ్మ చికెన్ పీస్ ఎలా ఉడికింది అని టేస్ట్ చూడడానికి ఒక పీస్ అయితే ఇచ్చేసింది. ఎక్సలెంట్గా కుదిరిందండి. ముక్క కరెక్ట్గా ఉడికింది, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇందులోకి బిర్యానీ ఆకులను అయితే యాడ్ చేసింది, మంచి ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. సో ఈ కర్రీని మీరు కూడా ఈ ప్రాసెస్లో వండి చూడండి, మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పక్కా పల్లెటూరు స్టైల్ అన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇందులోకి కొంచెం పుదీనా అలానే కొత్తిమీర యాడ్ చేసేసింది. దగ్గర పడిన తర్వాత మనం గిన్నెని దించేసి వేడివేడిగా ఉన్నప్పుడే ఇస్తరాకులో పెట్టుకుని తినడం అస్సలు మర్చిపోకండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ వీడియో మీ అందరి కోసం. మీరందరూ సంక్రాంతి పండుగకి ఎలా ఎంజాయ్ చేశారు? మీరందరూ ఇలా పందెం కోళ్ళ దగ్గరికి వెళ్ళారా? సంక్రాంతికి కోడి పందాలని మీరు కూడా చూసారా? ఇవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. కుతుకుతా కూర ఉడుకుతుంది కదండి, కడుపులో పేగులు కదులుతున్నాయి. సో నేను కూడా